ఒకప్పుడు నేను 2022 మార్చి 28వ తేదీ ఛార్జ్ తీసుకున్నా. అప్పటి నుంచి దాదాపు 2 సంవత్సరాలు ఈ విషయం గురించి చెప్పి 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 సాలేదు. ఈ రోజుకు ఫోర్టిఫైడ్ రైస్ సార్ అని చెప్పగలిగే స్థాయికి వచ్చింది. అంతకుముందు plastic rice, rubber rice, rubber బియ్యం అని అనేవారు. ఈరోజు మాకు హ్యాపీ అనమాట. మేము టీచర్స్ మోటివేట్ చేసాం, మా వీడియోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాం. ఇవి మీతో మాట్లాడినట్టు కూడా ఇవన్నీ అప్లోడ్ అయ్యాయి. అవన్నీ కూడా
అన్నీ బాగా.
బాగుంది మెయింటెనెన్స్. ఎవరు ఇక్కడ ఇన్ఛార్జ్ దీనికి?
మేడం, డిప్యూటీ వాళ్ళు మేడం 1 ఇయర్ రొటేషన్లో వస్తారు.
బాగుందమ్మా, బాగా మెయింటైన్ చేస్తున్నారు. మెయిన్గా మీరు ఎప్పుడు స్టాక్ వచ్చినా ఎక్స్పైర్ డేట్ చెక్ చేసుకుంటారు. ఇది కూడా అవేర్నెస్ వచ్చింది బాగా. ఓహో, ఫోర్టిఫైడ్ కెర్నల్స్ ఇవి, అవి బియ్యం కాదు. కైండ్ ఇన్ఫర్మేషన్, బియ్యం కాదు అవి. రైతు పండించిన పంట కాదు, వడ్ల నుంచి వచ్చిన బియ్యం ముక్క కాదు, మనిషి తయారు చేసిన చిన్న పదార్థం. Folic acid, vitamin B12, iron, బియ్యం పొడితో తయారు చేసిన బియ్యం లాంటి ఆకారం లాంటి పదార్థం. 5 mm length, 2.5 mm width ఉంటుంది దాని సైజు. బియ్యంలో కలుపుతారు. 50 కేజీల బ్యాగ్లో 500 గ్రాములు కలుపుతారు. కిలోకు ఒక 10 గ్రాములు వస్తుంది.
ఇవి అమౌంట్ ఏదైనా పర్ క్యాపిటల్ మిగిలితే ఇక్కడ
క్యాపిటల్ మిగులుతుందా?
అంటే మనకు 450 అమ్మాయిలు కదా సార్, అమ్మాయిలు స్కూల్ కాబట్టి
మంత్ ఎండింగ్లో మిగులుతుందా? మిగలదు. మనకి ఏంటంటే మీరు 157.5 gram chicken ఇచ్చినారంటే మిగలదు. మీరు వెండర్స్ దగ్గర ఖచ్చితంగా తూకం ఒక 10 గ్రాములు వస్తుంది. అవి కొంచెం కడిగినప్పుడు ఇవి తయారు చేసేట్టు కదా కొద్దిగా తేలుతాయి. అవన్నీ ఒడిసి పట్టుకొని మళ్ళీ లోపల వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎందుకు ఇంత డీటెయిల్గా చెప్తున్నానంటే మీకు 1 ఇయర్ నుంచి ఇస్తున్నాను. మధ్యాహ్న భోజన పథకం ఉంది కదా ఎండిఎం స్కూల్స్లో, అంటే అంగన్వాడీస్, ఈ రెండింటిలో 5 ఏళ్ళ నుంచి ఇస్తా ఉన్నాం. 1 ఇయర్ నుంచి మీకు ఇస్తా ఉన్నాం. ఓకే, ఆ బియ్యంలో ఈ బియ్యం స్పెషాలిటీ ఏంటంటే గంజిలో కరిగిపోతుంది. మీరు నోట్లో పెట్టుకుని బుగ్గను పెట్టుకుంటే కొద్దిసేపటికి మెత్తగా అయిపోతుంది, కరిగిపోతుంది అనమాట. అప్పుడు గంజి వంచకూడదు. మీకు బాగుంది, లెగ్ సైజ్ బాగుంది, సప్లైస్ బాగా ఇస్తుంటారు.
ఇస్తారు సార్.
దగ్గర ఖచ్చితంగా తూకం వేసుకోండి అమ్మా.
అయితే ఒకటి sir,
450 students for example, 450 into 157.5 gram కొడితే అంత రావాలి మనకు వే చికెన్ కూడా.
సండే
ఈ కేసు ఎప్పుడన్నా ఫ్లక్చుయేషన్ బట్టి హై రేట్లో ఉన్నప్పుడు ఒక 20-30 గ్రాములు తగ్గుతుంది. అదేమో that's have exemption.
Sunday రోజు మాత్రము పేరెంట్స్ కొంతమంది వస్తారు సార్ వాళ్ళు. అప్పుడు మాత్రం ఒక 5 కేజీస్ తక్కువే తీసుకుంటాం.
వాళ్ళు బయట తింటారు.